గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
చెప్పండి అమ్మా.
ఈ ఉత్తరాన్ని కుసుమ గారు రాస్తున్నారు కరీంనగర్ నుండి. ఇంట్లో నిత్య పూజను ఏ సమయంలోపు పూర్తి చేయాలి తెలియచేయండి అని అడుగుతున్నారు.
బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అంటే సూర్యోదయానికి ముందు రౌద్రి అంటారు, ఒక గంటన్నర, దానికి ముందు బ్రాహ్మీ ముహూర్తం. అలా తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని చక్కగా స్నానం చేయాలి. నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపల స్నానం చేయాలి. అది ఋషి స్నానము అని చెప్పి చెప్పబడ్డది. అట్లాగే ఐదు నుంచి ఆరు లోపల అది దేవస్నానం. దేవస్నానం అంటే అర్థం ఏమిటంటే మనం స్నానం చేశాక భగవంతుని స్నానం చేయించేటటువంటి కాలం. కాబట్టి ఐదు నుంచి ఆరు గంటల లోపల భగవంతునికి స్నానం చేయించాలి అంటే ఆయనకి స్నానం చేయించి అభిషేకం చేసి వెంటనే పూజ చేస్తాం కదా, అదే పూజా సమయము. వీలైనంత వరకు ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపు చక్కగా పూజా కార్యక్రమం పూర్తి చేసుకుంటే అది సరైనటువంటి పద్ధతి. ఇంకా ఎక్కువసేపు పూజలు ప్రా ప్రార్థనలు పారాయణలు ఉండేటటువంటి వాళ్ళు ఎంతైనా చేసుకోవచ్చు. ఆరంభం మాత్రము చక్కగా సూర్యోదయాత్ పూర్వమే ఆరంభించుకునేటటువంటిది విధానము మంచి పద్ధతి. అలా పూజా కార్యక్రమాన్ని ఆరంభించుకునేటప్పుడు మొట్టమొదట నిర్మాల్యం తీయాలి. నిర్మాల్యము భగవంతునకు శిరోభారం. ఆయన నెత్తిన పెద్ద బండ పెట్టినట్టు నిర్మాల్యం ఉంచితే. కాబట్టి మనం ముందు దేవుడి దగ్గరికి రాగానే ఆచమనం చేసి పవిత్రమయ్యి నిర్మాల్యాన్ని తీసిపారేయాలి. బొటన వేలు, చూపుడు వేలు ఈ రెంటితో నిర్మాల్యం తీసేయాలి. ఏదైనా పూజ చేసేటప్పుడు మాత్రం చూపుడు వేలు తగలకూడదు. ఈ మూడు వేళ్లతో దాన్ని మురుగీ ముద్ర అంటారు. ఆ విధంగా పూజ చేయాలి. అట్లా నిర్మాల్యం తీశాక చక్కగా దీపారాధన చేసి మనకి శుచైనటువంటి వస్త్రాలతో శుచైనటువంటి జలము అవి సిద్ధం చేసుకుని ఆచమనం చేసి కలశ పూజ చేసి విఘ్నేశ్వర పూజ చేసి మన ఇష్టదైవం ఎవరున్నారో అందరూ ఏకం సత్ విప్రా బహుధా వదంతి, సమస్త దేవతలు ఒక పరమాత్మ యొక్క అంశలే. కానీ వాళ్ళ వాళ్ళ యొక్క తత్వాన్ని బట్టి ఒక్కొక్క భగవంతుని యందు నిష్ఠ నిలబడుతుంది. కాబట్టి ఆ భగవంతుని ముందు ఉంచుకుని చక్కగా షోడశోపచారాలతోనో లేదు లఘు పూజగా పంచోపచారాలతోనో పూజ చేసి ఆ భగవంతునికు నివేదనాధికం సమర్పించి ఆ తర్వాత మనం నివేదనలు స్వీకరించాలి. నివేదన అంటే టిఫిన్లు చేయటం కానీ ఏవైనా మనం ఆహారం తీసుకునే లోపల భగవంతునకు నివేదన పూర్తి చేయాలి. అంతేగాని మనం ముందు టిఫిన్లు చేసి తర్వాత స్నానం చేసి తర్వాత ఏదో మొక్కుబడిగా భగవంతునికి చేయటం అనేటటువంటిది కాదు. మొట్టమొదట మనం స్నానానంతరము దైవకార్యం ముందు నెరవేర్చుకుని తర్వాత సో కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు, ఆ దేవుడి పని బాగా చేసుకోవటం బాగానే ఉంటుందండి కానీ ఆరోగ్యం బాగుండదు.
మందు తీసుకోవాలి, మందు తీసుకోవాలంటే పొద్దున్నే టిఫిన్ చేయాలి, టిఫిన్ చేయకుండా పోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి టిఫిన్ చేసే ఏదైనా టిఫిన్ చేసేది ఎవరు? ఇంట్లో వాళ్ళు పొద్దున్నే తెల్లారకట్టే టిఫిన్ చేసి పెట్టరు. వాళ్ళు చేసే ఏడు గంటల లోపల పూజ అంతా అయిపోతుంది నిజంగా చేసుకుంటే. కాబట్టి చిత్తశుద్ధితో మనం భగవంతుని పూజ నిర్వహించుకుందాము అని అనుకునేటట్లయితే మనం టిఫిన్ చేసే సమయం లోపలే చక్కగా భగవంతుని సేవ చేసుకునే అవకాశం ఉంటుంది. దినచర్య ఏర్పాటు చేసుకోవాలి. రాత్రి ఒంటి గంట దాకా మరి మెలకువతో ఉండి టీవీలు చూసి పొద్దున్నే లేవలేక, ఎప్పుడో లేచి లేవంగానే ఆకలికి ఉండలేక ఏదో ఒకటి తిని ఈ రకమైనటువంటిది భగవంతుని సేవ చేయాలి అనేటువంటి వాళ్ళకి అది విధానం కాదు. కాబట్టి నియమపూర్వకమైనటువంటి విధానాన్ని ఏర్పాటు చేసుకుంటే చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని స్నానం ముగించుకుని టిఫిన్ చేసే సమయం లోపలే పూజ చేసుకోవటం అన్ని విధాలా శ్రేయస్కరం.